చిత్తూరు జిల్లా మదనపల్లిలో కిడ్నీ రాకెట్ ముఠా గుట్టురట్టయింది. డయాలసిస్ కేంద్రం టెక్నీషియన్లతో ఇక పద్మ, సత్య అనే ఇద్దరికి పరిచయాలున్నట్టుగా పోలీసులు చెబుతున్నారు. ఓ యువకుడిని తీసుకువచ్చి కిడ్నీ ఆపరేషన్ చేసినట్టుగా తెలియజేశారు. అయితే యువకుడు మృతి చెందగా మృతదేహాన్ని గుట్టుచప్పుడు కాకుండా తరలించేందుకు ప్రయత్నించారు. చిత్తూరు జిల్లా డిహెచ్ఎస్ ఆంజనేయులు, పద్మ, సత్యతో పాటు మరో ముగ్గురు నిందితులను కూడా పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇక నిందితులపై హత్య, మానవ అవయవాల అక్రమ రవాణా, చీటింగ్ సెక్షన్లపై కేసు నమోదు చేశారు.
ఆమె ఇన్స్పెక్షన్ చేయదు. ఇన్స్పెక్షన్ పేరుతో వచ్చి కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు ఆమె బ్యాగులో నింపుకొని ఆమె పోయి మేలుకొని ఎవరైతే హాస్పిటల్లో నిర్వహిస్తూ వైద్యాన్ని వ్యాపారంగా మార్చేసి పేద ప్రజల్ని
అయిపోయిందా?
ఒక నిమిషం, ఒక ఫోటో సార్, ఒక నిమిషం, ఒక ఫోటో.
వచ్చాడు ముందరకు తీసుకుందాం.
ఉండు, ఒక ఫోటో మా ఇక్కడ చూడమ్మా.
ఫోటో
హాస్పిటల్ అంటే మాకు హాస్పిటల్ కూడా
హాస్పిటల్ కూడా మాకు ఇప్పుడు కూడా మాకు హాస్పిటల్ తెలీదు.
మేము తిరుపతిలో ఏ హాస్పిటల్కి మాకు పలానా హాస్పిటల్లో బాడీ దొరికిందని కానీ ఇదని కానీ మాకు
ఇప్పుడు కూడా తెలియదు. ఇప్పుడు కూడా మాకు తెలియదు ఏ హాస్పిటల్ అని. వాళ్ళు కూడా చెప్పలేదు, ఏం చెప్పలేదు.
చెప్పలేదండి మనకి
బాడీని తీసుకొచ్చేస్తున్నారు.
ఏం పని చేస్తుంది మా అమ్మాయి యమున?
సాక్షిలో చేసేదండి.
కూలి పని చేసేదండి.
కూలి పని సాక్షిలో చేసింది. 6 నెలలు అయింది మానేసి.
పిల్లలు ఉన్నారా?
ఆ బాబు ఉన్నాడు, 9 సంవత్సరాలు బాబు ఉన్నాడు.
ఒక బాబు ఉన్నాడు, 9 సంవత్సరాల బాబు.
వాళ్ళ హస్బెండ్
హస్బెండ్ చనిపోయాడు,
హస్బెండ్ చనిపోయారండి.
ఆయన పేరు
కృష్ణ. నాకు ఓపిక లేదు, నేను ఇందాక చెప్పేసాను.
లేదండి, కళ్ళు తిరుగుతున్నాయి ఆవిడకి, అందుకే నేను మాట్లాడడం జరిగింది.
అందుకే మా అబ్బాయి మాట్లాడాడు. అంతవరకు ఎందుకు మాట్లాడి, నేను ఇంకేం మాట్లాడలేను.
అది ఆవిడ ఏం మాట్లాడలేదండి. ఉదయం 2 రోజులు తిండి కూడా తినలేదు.
నేను మాట్లాడలేను. మా అబ్బాయి మాట్లాడాడు కదా, అది రాసుకోండి, పర్వాలేదు.
ఈ తప్పులు చేసిన వారికి కఠిన శిక్ష
అంతే.
మీకు ఎప్పుడు చెప్పారమ్మా?
ఇలాంటివి ఏ అమ్మాయి కూడా ఎవరికి ఏది జరగకుండా చూసుకోండి, అది చాలు, అంతే తప్పించి మా అమ్మాయిలాగా ఇంకో అమ్మాయి ఎప్పుడు బలి అవ్వకూడదో చూడండి ముందు, అవి చూసుకోండి అంతే.
ఏంటి నిన్న ఉదయం డబ్బులు ఆశ చూపించి తీసుకొచ్చారండి ఇక్కడికి.
తెలీదండి ఎంత ఇస్తారో మాకు తెలియదు.
డబ్బులు వేస్తామని కాదు, డబ్బులు ఆశ చూపించి తీసుకొచ్చారు.
మాకేం చెప్పారు, మా పిల్లలు అరకు వెళ్తానని చెప్పింది, అరకు పిక్నిక్ వెళ్తానని చెప్పింది. వెళ్ళిన తర్వాత ఏమో వచ్చి పిక్నిక్ వెళ్ళింది అనుకున్నాం మేము. ఫోన్ చేస్తే ఫోన్ అవ్వట్లేదు, అరకులో అవ్వదు కదా అనుకున్నాము మేము. నిన్న తెల్లవారు సాయంకాలం 4:30కి ఇటు తిరుపతి నుంచి మాకు ఫోన్ వచ్చింది, మీ అమ్మాయి చనిపోయింది అని. మా అమ్మాయి చనిపోవడం అంటే ఎవరో ఒకరో చూడండి, మా అమ్మాయి అరకు వెళ్ళింది మేము అన్నాం.
మా అమ్మాయి కాదు,
మేమంతే తీరా బస్సు ఏమొచ్చి లేదు ఇలాగా కిడ్నీ తీయించుకోవడానికి వచ్చింది అనేసి అన్నారు. కిడ్నీ ఎవరు తీయించుకోవడానికి వచ్చారంటే అమ్మాయికి ఏదో ప్రాబ్లం ఉన్నాయి. అమ్మాయికి ఎందుకు ప్రాబ్లం ఉందో మాకు తినడానికి వాటికి ఏమి ఇబ్బంది లేదు, ఆ అమ్మాయి ఎందుకు వస్తుంది అనేసి మేమంటే లేదు ఇంకొక ఆయన ఒక ఇద్దరు లేడీస్ వచ్చినాము అనేసి అని తెలిసింది వాటి అంతే. మా అమ్మాయి తిరుగుతాను చేశారు అలా 2-3 సంవత్సరాలు అయిపోయి మానేసింది.
మానేసాం.
మానేసి ఒక 6 నెలలు అవుతుంది. అక్కడ ఏదో షాపులను పనిచేస్తానని చెప్పింది. షాపులను పనిచేస్తానని చెప్తే రోజు ఇంటికి రావడం చేయడం, రావడము వెళ్ళిపోవడము జరిగేది. అదే లక్ష్మీ అన్నాడు పిక్నిక్ వెళ్తున్నాను, అరకు వెళ్తున్నాను, మా అమ్మాయిలు అందరూ వెళ్తున్నాను, నాతో పనిచేసిన అమ్మాయిలు అందరూ వెళ్తున్నారు అని చెప్పారు సార్. అదే సార్ లక్ష్మీ నాడు వెళ్ళింది. లక్ష్మీ వెళ్ళిన తర్వాత నిన్న తెల్లవారు 5:30కి 4:30కి మా ఇంటికి ఫోన్ వచ్చింది. మా సెల్ ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే తీరా మోసేమో ఫోన్ ఎలా వస్తే ఏంటంటే మీ పాప ఫోన్ వస్తే మీ పాప పలానా దగ్గర చచ్చిపోయింది, తిరుపతిలో చచ్చిపోయింది అని అన్నారు సార్. తిరుపతిలో చచ్చిపోయింది, మా పాప తిరుపతిలో చచ్చిపోవడం అంటే మా పాప అరకెళ్ళింది, అరకెళ్ళి చచ్చిపోవడం అంటే లేదు లేదు మీ పాప కిడ్నీ తీసుకోవడానికి వచ్చింది, కిడ్నీ ఇచ్చింది అనేసి అన్నారు. కిడ్నీ ఎవరికి ఇచ్చింది అన్నారు. వేరే వాళ్ళకి కిడ్నీ ఇచ్చారు. ఇద్దరు అమ్మాయిలు తీసుకుని వచ్చి ఆ కిడ్నీ అమ్మారని చెప్పారండి. సక్సెస్ అయింది. వాళ్ళు ఎవరు
కిడ్నీ సక్సెస్ అయిపోయిందని చెప్పారు. మా తర్వాత కిడ్నీ మళ్ళీ వేయలేదని చెప్పారు.
అదే.
చూడండి, విశాఖపట్నం జిల్లా ఆనందపురం మండలం వెల్లంకి గ్రామ పంచాయతీ బొడ్డపాలెం విలేజ్ అండి మాది. యమున అనే మా పిన్ని కూతురు కొంతకాలంగా మధురవాడలో ఏదో చిన్న చిన్న పని చేస్తూ బతుకుతూ ఉండేదండి. ఫ్రెండ్స్ గత శుక్రవారం సాయంత్రం 4 గంటలకి అరకు వెళ్తానని చెప్పి బ్యాగ్ పట్టుకొని వెళ్ళిందండి. వెళ్ళిన తర్వాత 3 డేస్ నుంచి కనిపించట్లే. కనిపించకపోతే మేము ఫోన్ చేస్తే ఫోన్ అవ్వలేదు. అవ్వకపోతే నిన్న ఉదయం 4:30 గంటలకి ఒక ఆవిడ ఆమె ఫోన్ నుంచి మా వాడికి ఫోన్ చేసి, ఈడు యమునాల చనిపోయిన తాలూకా తమ్ముడు, అయితే ఏమైందంటే మీ అక్క ఇలా చనిపోయింది, మేము తిరుపతిలో ఉన్నాము, మీరు అర్జెంట్ రండి, బాడీని తీసుకెళ్ళిపోతున్నారు నేను చెప్పడం జరిగిందండి. ఆ విషయం వీళ్ళ అమ్మగారికి చెప్పారండి. వీళ్ళ అమ్మగారు మా బంధువులందరూ మాకు చెప్పారు, మేమే అలర్ట్ అయ్యాము. తర్వాత తిరుపతిలో మీరు రావద్దు, మేమే బాడీని తెచ్చిచ్చి మీకు ఇచ్చేస్తాము అన్నారు. అంటే ఏ హాస్పిటల్లో చనిపోయింది, ఎలా చనిపోయింది, అసలు ఏంటి విషయం అని అంటే, కిడ్నీ మార్పిడి చేసామండి, పిడిచి వచ్చి చనిపోయింది అమ్మాయికి అన్నారు. అదేంటండి, ఒక ఆరోగ్యంగా ఉన్న అమ్మాయికి కిడ్నీ మార్పిడి, కిడ్నీ తీయడం అంటే కిడ్నీ మార్పిడి ఎందుకు చేశారు మీరు, ఎవరిని అడిగి చేశారు అని మనం క్వశ్చనించామండి. క్వశ్చనిస్తే వాళ్ళు తద్దిన బద్దిన పడి మీరు ఎక్కడున్నారు చెప్పండి, మేము బయలుదేరి వస్తామని చెప్పడం జరిగింది. అయితే మేము తిరుపతిలో ఒక లాడ్జీలో ఉన్నామండి, అవతల టీము మా టీము లాడ్జీలో రూమ్ తీసుకుని ఉన్నాం, బాడీ ఎక్కడో ఉందండి, హాస్పిటల్ పేరు చెప్పండి, మేము హాస్పిటల్కి వెళ్తాం అని చెప్పానండి. చెప్తే అప్పుడు వాళ్ళు రెస్పాండ్ అవ్వలే. తర్వాత ఆనందపురం పోలీస్ స్టేషన్ మా లోకల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, ఎస్ఐ గారికి విషయం చెప్పడం జరిగింది. అయితే మీరు ఇలా వాళ్ళతో గొడవ పెట్టకండి, మీరు నెమ్మదిగా ఎక్కడున్నారు ఏంటనేది ట్రేస్ అవుట్ చేసి మేము పట్టుకుందాం అని చెప్తే వాళ్ళ చేతే మీకు సేఫ్టీ ఉంటుంది, 112 కాల్ చేయండి అని మనం చెప్పడం జరిగింది. వాళ్ళు ఏంటంటే 112 కాల్ చేశారు. మన ఇక్కడ ఇది మదనపల్లి పోలీస్ స్టేషన్ సర్కిల్ వారు వాళ్ళని ట్రేస్ చేసి పట్టుకున్నారు. మాకు ఎప్పుడైతే మా పోలీస్ స్టేషన్లో ఎలా మీరు బయలుదేరి వెళ్ళండి పని అవుతుంది అన్నారు. అంటే మేము ఆల్రెడీ నిన్న 12 గంటలకు బయలుదేరి వచ్చామండి. తెల్లారి ఉదయం అయింది ఇక్కడికి. మేము ఆల్రెడీ స్టేషన్ గారు సిఐ గారి పరిధిలో మనం రిటర్న్గా కంప్లీట్ ఇవ్వడం జరిగింది. సిఐ గారు కూడా మీకు తగు న్యాయం చేస్తాము, ఇలాంటి దురాక్రమణలో ఇలాంటి జరగకుండా అరికడతామని చెప్పి సిఐ గారు మమ్మల్ని పిలిచి మాకు భరోసా ఇవ్వడం జరిగింది. మరి పత్రికా విలేకరులు మీరు ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి డబ్బులు ఆశ చూపి పిక్నిక్ అని తీసుకెళ్ళి ఇలా చేయడం కరెక్ట్ కాదు, ఇది ఎంతవరకు సమంజసం, మీరు సమాజానికి తెలియపరచాలని మేము కోరుకుంటున్నాం.